పరశురాముడు, భార్గవ రాముడు.
ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఎక్కువసేపు తీసుకోను, ఎండలో మీరందరూ ఇబ్బంది పెడుతున్నారు. మాట్లాడాల్సిన ముఖ్య అందరికన్నా ముఖ్యమైన ఇద్దరు ఇంకా మిగిలిన్నారు కాబట్టి కేవలం రెండు మూడు మాటలతో ముగిస్తాను. మీరందరూ గమనించాల్సిన కొన్ని ఐదు సంవత్సరాలు కొన్ని గుర్తులు ఉన్నాయి. రాజకీయంగా మాట్లాడాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మాట్లాడుతున్నారు, మీరు వింటున్నారు. కానీ నాకు దగ్గరున్న జ్ఞాపకాలు ఆళ్లగడ్డకు సంబంధించింది ఐదు సంవత్సరాలు కొన్ని ఉన్నాయి. గుర్తు పెట్టుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మొట్టమొదటి కుటుంబం రాష్ట్ర వ్యాప్తంగా బయటకు వచ్చి కార్యకర్తల కోసం సమావేశం పెట్టి ధైర్యం నింపే ప్రయత్నం చేసింది ఆళ్లగడ్డలో భూమా కుటుంబం మాత్రమే. ఆ రోజే చెప్పండి మీ అందరికీ, జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మాకు తెలియదు అని చెప్పేసి. అందుకే ఆ రోజు ఆ పరాజయం అనేది మనకు ప్రజలు ఇచ్చారు, దాన్ని గౌరవిస్తున్నాం. కానీ ఈ రోజు ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, అవతల ఉన్న కుటుంబం మన కుటుంబం తప్ప ఇంకెవరు లేరు. మనమందరూ కూడా అది ప్రతి ఒక్కరికి చెప్పేసి తెలియజేసి మన ఓటు సంపాదించుకోవాలని చెప్పేసి రెండో అంశము, ఇదే వేదిక నుండి ఇదే చోటు నుండి మీకు గుర్తుందా లేదా? ఆ రోజు విఖ్యాత్ బాబు మాట్లాడిన మాటలు మీకు గుర్తుందా లేదా? మర కుటుంబం ముసుగేసిన కాస్త దొంగలు ఇదే వేదిక నుండి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాం, పొత్తు ధర్మం మీద పోటీ చేస్తామని చెప్పిన మాట మీకు గుర్తుందా లేదా? ఈ రోజు అందరూ ఎక్కడ ఉన్నారో మీరు చూసుకోండి. మాట్లాడింది నిల్చుంది కార్యకర్తల కోసం కొట్లాడింది కేవలం భూమా కుటుంబం మాత్రమే, అది అఖిలమ్మ విఖ్యాత్ బాబు మాత్రమే. మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఆఖరిది, ఇది నాకు ఎందుకో విజయోత్సవ ర్యాలీలా కనిపిస్తా ఉంది.
జై భూమా.
కానీ కానీ ఎలక్షన్ అయిన తర్వాత మరొక ర్యాలీ ఇలానే నిర్వహిస్తాము. దానికి అందరూ మీరందరూ పాల్గొని పాల్గొని సక్సెస్ఫుల్ చేయాలా. కానీ ఇక్కడికి అక్కడి మధ్యలో ఇంకా ఇరవై ఐదు రోజులు ఉన్నాయి. ఆ ఇరవై ఐదు రోజులు ఆహర్నిశం కన్నార్పకుండా మీరు పడుకోకుండా ఊరు తిరిగి ఇంటింటికి తిరిగి ఖచ్చితంగా ఓటేసేటట్టు గట్టిగా ప్రయత్నం చేసి కష్టపడాలని చెప్పేసి ఇక్కడ వచ్చేసిన అందరికీ మళ్ళా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.